మాది ఐటిపాన గ్రామం, కట్టంగూరు మండలం, నల్గొండ జిల్లా. ఇప్పుడు చెప్పేటి విషయం ఏంటిదంటే తాటి చెట్టు ముంజలు ఇవి వచ్చేసి మార్చి లాస్ట్ నుంచి మే జూన్ వరకు వస్తాయి. ఆ తర్వాత వర్షాలు పడి మొత్తం ముదిరిపోతాయి. అయితే ఈ ముంజలు అనేటివి ఎండాకాలంలోనే స్టార్ట్ అవుతాయి. ఈ ఎండలు ఈ ముంజలు ప్రజలకు చాలా మంచిగా ఎండకు సలవ, అది ఎవరైనా తినొచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు తినొచ్చు. ఇప్పుడు ఈ ముంజలు వచ్చేసి ఒక కాయకు పదిహేను నుంచి ఇరవై రూపాయల మధ్యలో అమ్ముతాం. ఈ నెల మొత్తానికి మాకు వచ్చేసి అరవై వేలు డెబ్బై వేలు దాకా వస్తుంటాయి. మేము వ్యవసాయం పని చేస్తుంటాం. ఇప్పుడు ఏమైందంటే వ్యవసాయం పనులు అయిపోతాయి. అయిపోయినాక సమ్మర్లో ఖాళీ ఉండే బదులు మాకు ఏదో ఉపాధిగా నెలకు ఒక యాభై వేలు అరవై వేలు వచ్చినా మాకు ఖర్చులకు, అట్నే మా పిల్లలకు ఏదైనా అవసరానికని ఖాళీ ఉండకుండా మేము హైదరాబాద్ దాకా తరలిస్తాం. హైదరాబాద్లో ఒక కాయల లెక్క కాకుండా డజన్ లెక్క అమ్ముతాం. డజన్ వచ్చేసి వంద నుండి నూట ఇరవై, ఇప్పుడైతే వంద రూపాయలు పోతుంది. తర్వాతకి ఒక నెల రోజుల తర్వాతకి ఎనభై రూపాయలు డెబ్బై రూపాయలు ఎంతో కొంత సాయంత్రం దాకా అమ్ముకొని నైట్ వచ్చేస్తాం. ఇవి tati munjelu అనేటివి ఏ మందులు లేకుండా ఏ పెట్టుబడి పెట్టకుండా వాతావరణాన్ని బట్టి ఆ చెట్లకు మంచిగా అవుతాయి. ఈ tati munjelu అనేటివి చెట్లకు ఏ మందులు వేయరు, పైన పిచికారి అలాంటివి కూడా ఎలాంటివి చేయరు. ఇది సహజ ప్రకృతి వనం నుంచి వస్తుంటాయి. ఇవి ఇక్కడ మాత్రము tati munjelu అని అంటాం. అయితే హైదరాబాద్కి వెళ్తే అక్కడ చాలామంది జనాలు ఐసాపిల్ ఐసాపిల్ అంటుంటారు. కానీ అది మేము ఐసాపిల్ అంటే ఏందో అనుకున్నాం. కానీ మేము తీరా తెలుసుకున్నాక ఇవి ముంజలు. ఈ ముంజల్ని ఐసాపిల్ అంటారు వాళ్ళు. ఈ ముంజలు అనేటివి చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినవచ్చు. ఇది తినడం వల్ల ఎండ దెబ్బ పడకుండా మలబద్ధకం లాంటివి కానీ బాడీలో చల్లటిగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎవరైనా తినవచ్చు. ఇవి గత ఎనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి హైదరాబాద్కు తరలిస్తున్నాను. అది వరకు మామూలుగా ఇక్కడ ఊర్లలో అమ్ముతుంటే మాకు పెద్దగా సేల్ కాకుండేది. అయితే హైదరాబాద్కు పోతుంటే రోజుకు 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 డబ్బులు ఎక్కువ వస్తున్నాయి. హైదరాబాద్లో కూడా చాలామంది ఎక్కువ యూజ్ చేస్తారు వీటిని. దానివల్ల నాతో పాటు ఇంకో ఒక పది మంది మాతో పాటు ఒక అశోక్ లేలాండ్ తీసుకొని రోజు హైదరాబాద్కి వెళ్తుంటాం. ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి రోజు వెళ్తున్నాం. సమ్మర్లో మాత్రం ఏప్రిల్ స్టార్ట్ నుంచి జూన్ వరకు వెళ్తుంటాం. తర్వాతకి మళ్ళీ మాకు వ్యవసాయం పనులు స్టార్ట్ అవుతాయి.
హైదరాబాద్లో ఏ ప్లేస్లో అమ్ముతావు?
హైదరాబాద్లో వచ్చేసి ఇప్పుడు ఎల్బీ నగర్ నుంచి నుంచి ఉప్పల్, నాగోల్, అది తార్నాక, కొత్తపేట, కోరింటి, విద్యానగర్, అశోక్ నగర్, ఇన్ని చోట్ల మటుకు మా ఊరి వాళ్ళు అమ్ముతారు.
ఉమ్. ప్రతిరోజు ఎంత వస్తుంటాయి?
ప్రతిరోజు వచ్చేసి మాకు నాలుగు వేల నుంచి ఐదు వేలు వస్తుంది. ఈ సమ్మర్ మొత్తం అయిపోయేసరికి ఒక మనిషికి లక్షన్నర వస్తుంది. రెండు నెలల పేరు మీద లక్షన్నర మాత్రం కంపల్సరీగా చేస్తాం. దీనివల్ల మాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
ప్రతిరోజు ఆ,
ఒకరోజు తప్పి అంటే ఒకరోజు మటుకు ఇక్కడ ఊర్లలో తిరిగి చెట్లకు కాయలు దింపుతాం. కాయలు దింపి సాయంత్రం అన్నీ ఒక దగ్గర వేస్తాం. నైటు పది పది గంటల నుంచి పన్నె పదకొండు గంటలకు బండి వస్తుంది, అందులో వెళ్తాం. ఉదయాన్నే తొమ్మిది గంటలకు స్టార్ట్ చేస్తాము. సాయంత్రం కల్లా నాలుగు ఐదింటి వరకు కల్లా కంప్లీట్ అయిపోద్ది. తర్వాతకి ఇంటికి వచ్చేస్తాం.